Hi friends, welcome to our channel. ఈరోజు మనము ఈ వీడియోలో కాకరకాయతో orugulu ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము పెట్టిన వీడియోస్ మీకు వెంటనే నోటిఫికేషన్ వచ్చేస్తుంది.
హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. ఈరోజు నేను kakarkaya orugulu చూపిస్తాను. kakarkaya అంటేనే పిల్లలు కొంతమంది, పెద్దవాళ్ళు కూడా అమ్మో చేదు అని ఆమె దూరం ఉంటారు. కాకరకాయలు తినడం ఆరోగ్యానికి చాలా మంచిది. పిల్లలకు కడుపులో నులిపురుగులు ఉండవు. పెద్దవాళ్లకు డయాబెటీస్కు చాలా మంచిది. kakarkaya curry అన్నా నించుడుకాయ అన్నా తినరు. chips అంటే తింటారు. కానీ chips చేయాలంటే చాలా టైం, గ్యాస్ వేస్టు, మరలా మనకు శ్రమ. orugulu చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు easy గా ఐదు నిమిషాల్లో చేసుకోవచ్చు. నూనె కాగడమే ఆలస్యం. ఎన్ని chips కావాలంటే అన్ని నిమిషాల్లో చేసుకోవచ్చు. ఎలా orugulu చేయాలో చూడండి. కిలో kakarkaya తీసుకున్నాను, కడిగి నీట్గా పెట్టుకున్నాను అనమాట. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. రౌండ్గా అన్నీ ఇలా కట్ చేశాను. ఇట్లాంటివన్నీ ప్లాస్టిక్ ప్లాస్టిక్ డబ్బాలోనే వేసుకోవాలి. స్టీల్ దాంట్లో అల్యూమినియం అట్లా దాంట్లో వేయకూడదు. ఓ రెండు స్పూన్ల ఉప్పు వేస్తున్నాను. మజ్జిగ ఓ లీటర్ మజ్జిగ అనమాట. అంత నీళ్ళలాగా ఉండకూడదు, గట్టిగా ఉండకూడదు, ఇలా ఉండాలి. ఓ లీటర్ మజ్జిగ వేస్తున్నాను. ఇలా ఉండాలి. మరి చిక్కగా ఉండకూడదు, పెరుగు పెరుగులాగా, మరి నీళ్ళు నీళ్ళు ఉండకూడదు. కరెక్ట్గా సరిపోతుంది, సరిపోయింది. అంత కలిపి ఉప్పు అంతా బాగా కలిసేటట్లా పెట్టాలి. మళ్ళీ రేపు ఎండబెట్టుకోవాలి. నిన్న కాకరకాయలు మజ్జిగలో ఊరబోసాం కదా, ఇప్పుడు ఇవి ఎండలో వేస్తాను. ఉదయం ఎండబోసినాక మళ్ళీ సాయంత్రము ఇలా ఉంటాయి కదా, మళ్ళీ మిగిలిన మజ్జిగ ఉంటుంది కదా, ఆ మజ్జిగలో పోసేయాలి. ఈ మజ్జిగ అయిపోయేంత వరకు అలాగే అనమాట. ఉదయం ఎండబోయాలి, సాయంత్రం మజ్జిగలో వేయాలి. మజ్జిగ అంత అయిపోయిన తర్వాత గలగల ఎండేంత వరకు ఎండబెట్టాలన్నమాట అన్ని రోజులు.
మనం మజ్జిగ మిరపకాయలు ఎలా వేస్తామో అట్లనే అంత బాగా కలిపి పెట్టాలి. అలా అలా బాగా కలిపి పెట్టాలి. మళ్ళీ రేపు పొద్దున ఎండబోయాలి. ఇంకా మజ్జిగ అయిపోతే ఇంకా ఏం లేదనమాట. ఇంకా బాగా గలగల ఎండిన వరకు ఎండబెట్టాలి. చూడండి బాగా ఎండిపోయిన గలగల అని ఓ నాలుగు రోజులు నాలుగు రోజులు పట్టింది ఎండ ఎండిపోయేదానికి. మజ్జిగ అయిపోయిన తర్వాత మళ్ళీ నాలుగు రోజులు పట్టింది. వేయించి చూపిస్తాను. నూనె బాగా కాగకూడదు. నూనె కాగిన తర్వాత సిమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఎందుకంటే ఇవి orugulu కనుక తొందరగా మాడిపోతాయి. ఎంత స్పీడ్గా అయిపోయింది చూడండి. అదే మనం chips చేయాలంటే ఎంతసేపు పడుతుంది టైం. ఇంకొన్ని వేస్తాను, కొంచెం కొంచెం వేసుకోవాలా. దండిగా వేస్తే తీసేటప్పటికి లాస్ట్ ఉండేటివి ఎర్ర అయిపోతాయి కదా, మాడిపోయినట్టు అవుతాయి. కొంచెం కొంచెం వేస్తే తొందర తొందరగా తీసేసుకోవచ్చు. చూడండి ప్లేట్లో ఉప్పు వేసాం కాబట్టి మజ్జిగ ఉప్పు ఉంటుంది కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది, కమ్మగా ఉంటాయి. చూడండి ఐదు నిమిషాలు కూడా పట్టలేదు, నూనె కాగేదే ఆలస్యము. ఎంత ఈజీగా చేసుకోవచ్చు. మనం కావాలంటే కారం కూడా వేసుకోవచ్చు, కొద్దిగా లైట్గా కారం కూడా వేసుకోవచ్చు. కాకరకాయలు ఉప్పు ఉంటుంది కాబట్టి ఇంకా అవసరం ఉండదు ఉప్పు. కావాలంటే టేస్ట్ చూసి కొద్దిగా ఉప్పు వేసుకోవచ్చు, కారం తగినట్టు అట్లా. అలా అంతే, chips రెడీ అయిపోయినాయి. అనుకోకుండా బంధువులు ఎవరైనా వచ్చినా కూడా chips ఎంత ఈజీగా అయిపోతుందో చూడండి. అప్పుడు కావాలంటే కొబ్బరి కారము అట్లా వేస్తే chips లాగే ఉంటుంది. కొబ్బరి కారం వేస్తే ఇంకా ఫ్రై, kakarkaya ఫ్రై లాగే ఉంటుంది కొబ్బరి కారం వేస్తే. ఈ పప్పన్నంలో కానీ సాంబార్ అన్నం కానీ పెరుగన్నం కానీ చాలా టేస్టీగా ఉంటాయి. ఇవి కూడా మీరు కూడా ట్రై చేయండి. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. డయాబెటీస్ ఉన్న వాళ్ళకి ఇంకా మరీ మంచిది. మీరు కూడా ట్రై చేయండి.